నెల్లూరులో జరిగిన ఐఏబీ సమావేశానికి రైతాంగంతో తాము వెళితే పోలీసులు మా పట్ల దౌర్జన్యం ప్రదర్శించారని, డిఎస్పీ వీరాంజనేయరెడ్డి అయితే రౌడీలా వ్యవహరించారని కావలి టీడీపీ ఇన్ఛార్జి మాలేపాటి సుబ్బనాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదైనా ప్రశ్నిస్తే పోలీసులతో అడ్డుకోవడం ఈ ప్రభుత్వానికి పరిపాటిగా మారిందన్నారు. పోలీసులు ఒకటి గ్రహించాలని, ఈ ప్రభుత్వం శాశ్వతం కాదన్నారు. సోమశిల ప్రాజెక్టులో ముప్పై టీఎంసీల నీరుందని, ఇందులో ఏడు టీఎంసీల నీరు డెడ్ స్టోరేజీ కింద తీసినా మిగిలిన ఇరవై మూడు టీఎంసీల నీరుతో రెండు పాయింట్ యాభై లక్షల ఎకరాలు పండించవచ్చని మాలేపాటి సూచించారు. ప్రస్తుత జిల్లా పాలకులకు చేతకాకపోతే తప్పుకోవాలని, తాము పండించి చూపిస్తామని సవాల్ విసిరారు. ఈ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం కాదని దోపిడీ ప్రభుత్వమని మాలేపాటి మండిపడ్డారు.
ఐఏబి మీటింగ్ జరిగితే దానికి మేము నీళ్లు అడగడానికి పోతే ఒక రైతులుగా రైతులుగా మమ్మల్ని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ పెట్టారు. ఇది ఎక్కడ ప్రభుత్వం? వీళ్ళకి చేతగాని ప్రభుత్వం ఇది. ఇది రైతుల ప్రభుత్వం కాదు, ఇది దోపిడీ ప్రభుత్వం. మేము అడిగింది ఏంది? ముప్పై టీఎంసీ నీళ్లు ఉన్నాయా, ఈ మీరు డెడ్ స్టోరేజ్ ఏడున్నర టీఎంసీ తీసుకున్నా కూడా ఇరవై ఇరవై మూడు టీఎంసీలతో రెండు లక్షల యాభై ఎకరాలు పండించవచ్చయ్యా. మీకు చేత కాకుంటే పక్కకు రాండి, మేము పండించి చూపిస్తాం. మీ చేత కాదని చెప్పండి, మేము పండిస్తున్నాం. ఒక టీఎంసీ పన్నెండు ఎకరాలు పండద్ది. మీకు ఎప్పుడు అవగాహన లేదు. మీరు అవగాహన లేకుండా ఎవరన్నా మేము రైతులుగా వస్తే పోలీసుని పెట్టి స్టేషన్లో పెట్టండి. మీకు చేత అయినది ఒకటే, పోలీసుని వాడుకొని ప్రతి దానికి పోలీస్. మేమేమన్నా రౌడీలమే, గోండాలమే? రైతుగా వస్తే నువ్వు చేసుకుని పోలీస్ స్టేషన్ పెడతావా? ఒక డిఎస్పీ రౌడీలాగా వ్యవహరిస్తావు నువ్వు. ఏ రెడ్డి ఎన్నో వ్యవహరిస్తావు నువ్వు? ఒక రౌడీలాగా వ్యవహరిస్తావా? ఏ నీ పోలీసు అంటే ఎవరిస్తారు నీకు జీతం? ప్రజల సొమ్ము తీసుకుంటున్నావా? నీకేం కాకాని గోవర్ధన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో చేయడం లేదు. ఇచ్చేది ప్రజల సొమ్ము, గుర్తుపెట్టుకో. ఒక రౌడీలాగా వ్యవహరించావు నువ్వు, గుర్తుపెట్టుకో. టైం నాలుగు నెలలే, గుర్తుపెట్టుకో అని చెప్పి హెచ్చరిస్తున్నాను.
శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం అక్టోబర్ పదిహేనో తేదీ నుండి నవంబర్ ఇరవై ఏడో తేదీ వరకు నలభై ఐదు రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన cell number nine eight four eight zero double eight nine two five.